Hi friends, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్కి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అదేమిటంటే కోస్తాంధ్రలో ఈ నెల పదహారు నుండి విస్తారంగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. టుడే వెదర్ అప్డేట్ ఏమిటంటే ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో ఎండలు పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తర కోస్తాలో ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే రాగల రెండు రోజులు కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు మాత్రమే నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. మళ్ళీ ఉష్ణోగ్రతలో తెలుగు రాష్ట్రాల్లో నలభై రెండు డిగ్రీల పైగా నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే నైరుతి ఋతుపవనాలు రాష్ట్రమంతా విస్తరించినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఉత్తర కోస్తా సమీపంలో మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తులో ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఋతుపవనాలు చురుగ్గా కొనసాగుతున్నాయని వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఈ రెండింటి ప్రభావంతో రాగల రెండు రోజుల్లో ఉత్తర కోస్తా, ఉత్తర తెలంగాణలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమలో కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల్లో ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు మాత్రమే నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు మధ్య కోస్తా జిల్లాలైన గుంటూరు, కృష్ణాలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు సాయంత్రం పూట, అర్ధరాత్రి నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే అటు తెలంగాణలో రాగల రెండు రోజులు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ నెల పదహారు నుండి కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమలో మళ్ళీ విస్తారంగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఈ నెల పదహారు తర్వాత ఉత్తర కోస్తా, మధ్య కోస్తా జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు మొదలయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు మాత్రమే నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపారు. ఇదిలా ఉంటే అటు తెలంగాణలో మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ నెలలో అత్యధికంగా రాయలసీమ జిల్లాలో సాధారణానికి మించి ఎక్కువ వర్షాలు నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాగల రెండు రోజులు తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అర్ధరాత్రి, సాయంత్రం సమయంలో వర్షాలు అక్కడక్కడ కొన్ని చోట్ల నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా.
ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు మళ్ళీ పెరిగినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాలో ఉష్ణోగ్రతలు మళ్ళీ పెరిగినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే ఈరోజు తెలంగాణలో నలభై డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇంకా ఉత్తర తెలంగాణలో ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ దాకా నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇంకా దక్షిణ తెలంగాణలో మ్యాక్సిమం నలభై మూడు డిగ్రీల దాకా పెరిగినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఏపీ విషయానికి వస్తే ఏపీలో ఉత్తరాంధ్రలో మ్యాక్సిమం ముప్పై ఎనిమిది నుండి ముప్పై తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇంకా కోస్తా విషయానికి వస్తే కోస్తాలో నలభై నుంచి నలభై మూడు డిగ్రీల సెల్సియస్ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ గారు తెలుపుతున్నారు. ఇంకా రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో నలభై ఒకటి నుంచి నలభై మూడు డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రత నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.